తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసంలో ఈ యొక్క రాత్రికాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును, ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి సహోదరిమణులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. 10,000 మందిలో నా ప్రియుడేసు ధవలావర్ణుడు అతికాంక్షణీయుడు. 10,000 మందిలో నా ప్రియుడేసు ధవలావర్ణుడు అతికాంక్షణీయుడు. తన ప్రేమ వేయి నదుల విస్తారము, తన ప్రేమ వేయి నదుల విస్తారము, వేవేల నోళ్ళతో కీర్తింతును, వేవేల నోళ్ళతో కీర్తింతును. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. 12 గుమ్మముల పట్టణములో నేను నివాసము చేయాలని, 12 గుమ్మముల పట్టణములో నేను నివాసము చేయాలని, తన సన్నిధిలో నేను నిలవాలని, తన సన్నిధిలో నేను నిలవాలని, ప్రభు యేసులో పరవశించాలని, ప్రభు యేసులో పరవశించాలని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పూజనీయుడగు నా తండ్రి, మీకు వందనాలు దేవా. ఉదయం నుంచి నా తండ్రి ఈ రాత్రి వేళ వరకు నన్ను మమ్మల్ని అందరినీ ప్రభా సజీవులకు మీ కాపుదల మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. మాకు అనుదినం ఇస్తున్న ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి కృతజ్ఞతలు నాయన. కేవలం నీ చిత్తాన్ని బట్టి, నీ ప్రణాళికలను బట్టి, నీ ప్రేమ, నీ వాత్సల్యతను బట్టి మేము ఈరోజు సజీవులుగా ఉన్నాం ప్రభా. మీరు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. వందనాలు. ఈ దినమంతా ప్రభా మీరు చేసిన ప్రతి మేలుని బట్టి, ఉపకారమును బట్టి, నీ కాపుదల రక్షణ బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ తిరిగి తండ్రి సాయంత్రకాల సమయమందు పడుకునే పడకలకు వెళ్ళక ముందు నా తండ్రి మిమ్మల్ని ఒకసారి తండ్రి మీతో మాట్లాడటకు మాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ వేడుకొనుచున్నాను తండ్రి. వందనాలు. ఇదిగో తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయమందు దేవా సార్వత్రిక సంఘాలను దైవజనులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. వాళ్ళు ఎంతోమంది మిషనరీస్ని ప్రభా, మినిస్ట్రీస్ని నడిపిస్తున్నారు తండ్రి. సంఘ కాపరులుగా ఉంటున్నారు. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. మీ సేవలో ఉన్నతంగా మీరు వాడుకోమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. పర్వతములు తొలినను, మెట్టలు తత్రిల్లను నా కృప నేను వీడిపోదు అని చెప్పారు. అవును తండ్రి, మీరు దీవించమని నీ పాసనలు వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రములు. సంఘ విశ్వాసాలను బట్టి స్తోత్రాలు ప్రభా. వాళ్ళ జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు కొరకై వందనాలు. ఇంకనూ ఆత్మీయంగా బలపరచు ప్రభా, విశ్వాసంలో స్థిరపరచునైనా, శ్రమ ఎందైనను, కష్టమందైనను, లేమి ఎందైనను, కయ్యా కలిమి అయినను ప్రభా, ఏ విషయంలో కూడా మీ ప్రేమ నుండి మమ్మల్ని ఏది ఎడబాపు నేరదని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం ప్రతి ఒక్కరు నీలో బలపరచుమని నీ పాసంలో వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి యవ్వనస్తుల కొరకే నేను మొరపెడుతున్నాను తండ్రి. యవ్వన కాలంలో అడుగు పెట్టగా బిడ్డలు ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి. భారం కలిగి అడుగుచున్నాను. ఈ దినము కూడా ప్రభా ఎంతోమంది బిడ్డలు యాక్సిడెంట్ అయ్యి మరణించిపోతున్నారు ప్రభా. అయ్యా మిమ్మల్ని ఎరగకనే నశించిపోతున్నారు తండ్రి. తల్లిదండ్రులకు ఎంతో భయంకరమైన దుఃఖం, మనోవేదన కలిగి ఉన్నారు తండ్రి. మరి నీ పాసలు పెడుతున్నాను ప్రభా. యవనస్తులు మీరు కాపుదలు దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. నాయన ఈ ఆయుష్కాలం మా కాలగతులు మీ వశమై ఉన్నది ప్రభా. నా తండ్రి సహాయం చేయండి. యవనస్తులకు రక్షణ దయచేయండి ప్రభా. యవనస్తులు నీ మార్గంలో నడుచుటకు సహాయం చేయండి. అపవాది ప్రభా ఉరిలో నుంచి చిక్కబడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను యేసు నామంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డను మీ రక్షణ వైపు నడిపించమని నీ పాసంలో వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను.
తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి. దుష్టుడు అపవాది క్రియల నుంచి ప్రతి కుటుంబంలో శాంతి మనశ్శాంతిని అనుగ్రహించండి. కుటుంబంలో యజమానులు దీవించండి. ప్రతి కుటుంబానికి మీరు యజమానుడిగా ఉండి మీరు నడిపించమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. కష్టపడుతున్న రైతుల్ని, కార్మికులు, కుటుంబంలో ఎంతోమంది కంపెనీలు పనిచేస్తున్న వారు, ఆయా వృత్తుల ప్రకారం వాళ్ళు పనిచేస్తున్న కుటుంబాలు పోషిస్తున్న ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభా పెద్దలు మీరు దీవించండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా. వాళ్ళ అవసరతలు మీరు సంధించండి. సంపూర్ణమైన రక్షణలోకి ప్రతి కుటుంబం నడిపించమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు నైనా. నా ఇరుగు పొరుగు వారు ఉన్నారు ప్రభా, మా బంధుమిత్రులు, రక్త సంబంధికులు, స్నేహితులు, అయ్యా ప్రతి ఒక్కరిని నీ రాత్రికాల సమయం నీ పాసనలు పెడుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు అయ్యా. మనుషులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభా. ఏ ఒక్కరు నశించకూడదని మీరు ఆశపడి ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరు రక్షణ నిమిత్తం వేడుకొంచున్నాం నాయనా. ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా. మిమ్మల్ని ఎరుగునట్లు సహాయం చేయండి. వాళ్ళ కఠినమైన మనసులు మీరు మార్చమని నీ పాసనలు వేడుకొంచున్నాం తండ్రి. స్తోత్రాలు. అధికారులుగా ఉంటున్న వారిని ప్రభా, వారిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాయనా. వాళ్ళని మేలు దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభా. మంచి నాయకత్వం, క్రీస్తు లాంటి నాయకత్వం గల లక్షణాలు వాళ్ళు కలిగి బ్రతుకున్నట్లు సహాయం చేయమని, నీ చిత్తమైన వారి నాయకుడిగా ఏర్పాటు చేయమని నీ పాసనలు వేడుకొనుచున్నాం తండ్రి. మీకే స్తోత్రములు తండ్రి. నా దేశానికి క్షేమం దయచేయండి ప్రభా. ప్రతి కీడు నుంచి, ప్రతి ఒక్క ప్రభా అయ్యా చీకటి నుంచి నా దేశాన్ని, నా దేశం ప్రజలు మీరు కాపాడమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు తండ్రి. మరి నీ కృపను బట్టి అడుగుచున్న చంటి బిడ్డలు దీవించు నాయన. ప్రయాణం చేస్తున్న వారు దీవించు తండ్రి. చాలామంది ప్రయాణంలో ప్రభా వెహికల్స్ నడుపుతున్నప్పుడు తండ్రి సరైన విధానం లేకుండా ఎంతోమంది యాక్సిడెంట్ అయిపోయారు. ప్రత్యేకంగా తండ్రి ఈ దినం ప్రభా అయ్యా ఒక సహోదరుడు ప్రభా 15 సంవత్సరాలు నిండకు మునిపే అయ్యా మరణించి ఉన్నాడు. ఒక బిడ్డ అయితే నా తండ్రి హాస్పిటల్ పాలైనారు ప్రభా. వారు జ్ఞాపకం చేసుకోమని మీ పాసనలు వేడుకొంచున్నాను. మరి ప్రభా కృప చూపించండి. ఆ కుటుంబానికి ఆదరణ దయచేయమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. తల్లి ఎంతగానో వేదన పొందుతుండగా అయ్యా మీరు సహాయం చేయమని నీ పాసనలు వేడుకొంచున్నాం దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరి కృప చూపించండి. యవనస్తు బిడ్డలు మీరు కాపాడమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. చంటి బిడ్డలు దీవించండి. గర్భిణీ స్త్రీలను బట్టి స్తోత్రాలు ప్రభా. ప్రసవ కాలంలో సమీపంగా చాలామంది ఉన్నారు తండ్రి, వాళ్ళు దీవించమని వేడుకొంచున్నాను అయ్యా. సంతానం కొరకు ప్రభా ప్రార్థన అవసరాలు కోరిన సహోదరుని దీవించమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. ఈ రాత్రికాల సమయం మీ బిడ్డల చుట్టూరా మీ కాపుదలు అనుగ్రహించండి. అనారోగ్యంతో ఎంతోమంది హాస్పిటల్ పాలై ఉన్నారు తండ్రి, వారిని మీరు దర్శించి ప్రభా అయ్యా స్వస్థత నీ ద్వారానే తండ్రి. వాళ్ళు తీసుకుంటున్న ఔషధాలు నా తండ్రి, తీసుకుంటున్న ట్రీట్మెంట్, డాక్టర్, నర్సెస్ ప్రతి ఒక్కరిని నీ పాసల డిపార్ట్మెంట్ నీ పాసలు సమర్పిస్తున్న అయ్యా వాళ్ళు చక్కగా సర్వీస్ చేయడానికి, అయ్యా ట్రీట్మెంట్ పొందుతున్న వారికి చక్కగా నయం అవడానికి మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. అయ్యా థైరాయిడ్ నుంచి, షుగర్ నుంచి, క్యాన్సర్ నుంచి, బీపీల నుంచి నానా తండ్రి మరి గర్భాశయంలో అయ్యా అనేకమైన భయంకరమైన క్యాన్సర్లు, బ్రెస్ట్ క్యాన్సర్ ఎంతో భయంకరంగా ఉన్నారు ప్రభా. మీరు సహాయం చేయమని నీ పాసలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను అదేవిధంగా నా తండ్రి ప్రత్యేకంగా నా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. పేరు పేరున మీరు దీవించినైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా సహోదరులు ప్రభా, అయ్యా సూరిబాబు గారిని బట్టి స్తోత్రాలు, అయ్యా దిలీప్ సహోదరిని బట్టి, సాత్విక సిస్టర్ని బట్టి, సుధా సిస్టర్ని బట్టి నా తండ్రి ప్రతి ఒక్కరిని నీ పేరున నీ పాసను సమర్పిస్తున్నాను తండ్రి. సూరిబాబు గారు వారి ఇంట్లో సమాధానం దయచేయండి, వారి పిల్లల జీవితాన్ని మీరు ఆశీర్వదించండి, వాళ్ళ స్టడీస్ని దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మానసిక వ్యాధులను మీరు దూరం చేయమని వేడుకొనుచున్నాను దేవా, స్తోత్రాలు. అలాగే తండ్రి దిలీప్ గారికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు స్తోత్రాలు. సాత్విక సహోదరిని, అలాగే నా తండ్రి అయ్యా వెంకట గారి కుమారుని మీరు దర్శించి మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు స్తోత్రాలు నాయన. అయ్యా మెర్సీ అక్కని, లక్ష్మీ గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. పావని సహోదరి వారి కుటుంబాలను బట్టి స్తోత్రాలు. ఇంకను నా తండ్రి ఎంతోమంది జాబ్ కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా సహోదరి మనులందరినీ బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వారి కుటుంబంలో మీరు శాంతిని సమాధానం ఇవ్వండి, వాళ్ళ అక్రతలు సంధించు తండ్రి, వాళ్ళ ఆరోగ్యాల ఆయుష్ని మీరు పెంచి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొనుచున్నాను. నీ పనిలో ఉన్నతంగా వారు వాడబడాలి, ఇచ్చిన రక్షణ జీవితంలో స్థిరులుగా ఉండాలి ప్రభా. నీ పనిలో నీ కార్యాభివృద్ధి అంతటిలో ఆసక్తులుగా ఉండినట్లు మరి ఆత్మీయంగా బలపరచమని వేడుకొనుచున్నాను. ఈ రాత్రికాల సమయం వాళ్ళ కుటుంబాల చుట్టూరా, వాళ్ళు చేస్తున్న ప్రతి వ్యాపారాల చుట్టూరా తండ్రి, అయ్యా తండ్రి వాళ్ళు వెళ్తున్న మార్గముల చుట్టూరా మీరు కంచి వేసి మీరు కాపాడమని నీ పాసలు వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆత్మదేవుడా మీరు కార్యము చేయి తండ్రి, నీకు మాత్రమే మహిమ కలుగును కాక తండ్రి. ఈ పరిచయం మరింతగా మీరు ఆశీర్వదించండి. దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి, నీ సేవలో మరింతగా దీవించండి. వారి కుటుంబాన్ని, వారి సంతానాన్ని, వారు చేస్తున్న పరిచర్యని మీరు దీవించమని నీ పాసలు వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రత్యేకంగా నా తల్లి విజయమ్మ గారిని బట్టి స్తోత్రాలు. తన కుటుంబంలో ప్రతి గలిబిలితనాన్ని తొలగించు తండ్రి. నా తల్లి చేస్తున్న సేవను పరిచర్యని మీరు ఆశీర్వదించండి అయ్యా. తన యొక్క ప్రభా అయ్యా ఉంటున్న ప్రదేశాన్ని దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రభా తన అన్నదమ్ముల కుటుంబాలు మీరు కట్టండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని మీరు దీవించు తండ్రి. కుటుంబంలో ప్రత్యేక ఆర్థిక సమస్యలు, కుటుంబంలో ఉన్న ప్రత్యేక వివిధ సమస్యలన్నింటినీ, గలిబిలితనాన్ని అన్నింటినీ ప్రభా యేసు నామమున మీరు తొలగించండి తండ్రి. శాంతి సమాధానంతో సంతోషంతో మీరు నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. తల్లికి కూడా మంచి ఆరోగ్యం ఇవ్వమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి నాకు అనుగ్రహించిన నా కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా మీరు చూపించిన నీ కాపుదలను బట్టి వందనాలు దేవా. కేవలం నీ కృపను బట్టి మేము ఇలా ఉన్నాం ప్రభా. నాకు ఇచ్చిన భర్తని, నాకు ఇచ్చిన సంతానాన్ని, నా కుటుంబ సభ్యుల్ని పేరు పేరున నీ పాసను సమర్పిస్తున్నాను తండ్రి. మమ్మల్ని ఆత్మీయంగా నడిపించండి. నా కుటుంబంలో ఏదైతే మీకు వ్యతిరేకంగా చీకటిని దూరం చేయండి ప్రభా. ప్రత్యేక సమస్య నుంచి విడుదలిచ్చే దేవుడు మీరే. మీ పైనే మేము ఆధారపడుతున్నాం. మమ్మల్ని మరింతగా నమ్మకస్తులుగా, మరింతగా దీనులుగా, నీ పనిలో ఉన్నతమైన ఆసక్తి కలిగి బ్రతుకు వారంగా మమ్మల్ని, నా కుటుంబాన్ని నడిపించమని వేడుకొంచు నీ చిత్తమే సంపూర్ణంగా జరిగిస్తారని కృతజ్ఞతలు చెల్లిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తూ ప్రభా.
ఈ రాత్రికాలం నా కుటుంబాన్ని కూడా నీ పాసలు సమర్పిస్తూ ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు. అలాగే తండ్రి, యెరూషలేము క్షేమం కొరకు కూడా మొరపెడుతున్నాను. క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన ఆలకించి మీరు సహాయం చేయబోతున్నందుకు కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి అందరికీ క్రీస్తు నామంలో శుభములు, వందనములు. ఆమేన్.